Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ పుట్నాలు, కొబ్బరి, పల్లీలు ఇవేమీ లేకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా టేస్ట్ అన్నది ఇంకా ఇంక్రీజ్ చేసేటువంటి చాలా టేస్టీగా ఉండేటువంటి ఆంధ్రాలో చిన్న చిన్న టిఫిన్ సెంటర్లో చేసేటువంటి టమాటా చట్నీని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. అంతేకాదు friends, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలోకి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసినటువంటి onion one cup, medium size ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి టమాటా వన్ కప్, వలిచి తీసుకున్నటువంటి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు Kashmiri red chilli. Kashmiri red chilli అన్నది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే గుంటూరు మిర్చి ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇది జస్ట్ chutney అన్నది కలర్ రావటానికి మాత్రమే వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, టూ టీ స్పూన్ ఆయిల్, సరిపడా ఉప్పు వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న టీ గ్లాస్తో వాటర్ అన్నది యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మనం పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ రావాలండి. ఇలా వచ్చిన తర్వాత దీనిలోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. ఇలా ఉన్న దానిని ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని తాలింపు అన్నది చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఒక రమ్మ కరివేపాకును కూడా వేసుకొని తాలింపు అంతా చక్కగా వేగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి వేసుకొని చక్కగా కలుపుకోవటమేనండి. అంతేకాదు friends, ఇక్కడ chutney కన్సిస్టెన్సీ అన్నది బ్రేక్ఫాస్ట్లోని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. అదే స్నాక్స్లో తీసుకున్నారనుకోండి కొంచెం పలుచగా తీసుకోవాలండి. అంతే friends, ఎంతో టేస్టీగా ఉండేటువంటి పుట్నాల పప్పు, పల్లీలు, కొబ్బరి ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేసుకునేటువంటి ఆంధ్రాలోని రోడ్ సైడ్ చిన్న చిన్న టిఫిన్ సెంటర్లో చేసేటువంటి టమాటా chutney రెడీ. ఒక్కసారి మీరు ఇంట్లో ఇలా చేసి పెట్టారనుకోండి, ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారనమాట, అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి friends. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.